సూపర్.
ఎలా ఉందా?
సూపర్ గా ఉంది.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉందమ్మా?
సూపర్.
అవతార్ కన్నా బాగుందా?
బెస్ట్.
అవతార్ కన్నా బాగుందా?
Best movie.
Avatar Spider Man పనికిరావా Prabhas అన్న దెబ్బకి? అవతార్ రికార్డ్ బ్రేక్ చేస్తుందా?
అవును.
గ్రాఫిక్స్ ఎలా అనిపించిందమ్మా?
చాలా చాలా బాగుంది. విఎఫ్ఎక్స్ అల్టిమేట్. ఇంకా అందరూ స్టన్ అయిపోయేలా ఉంది.
చూడాల్సిందే. కానీ చాలా క్యాష్ కూడా చాలా మంది ఉన్నారు. మనం చెప్తే రివీల్ అయిపోతుంది కానీ చాలా అంటే చాలా మంది మన తెలుగు వాళ్ళకైతే ప్రతి హీరో ఇందులో కనిపిస్తాడు. వైజయంతి ఫిలిమ్స్ లో చేసిన ప్రతి
ఎలా ఉందన్నా kalki ఎలా ఉంది?
ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది?
Must watch.
ఎలా ఉంది సార్? ఎలా ఉంది?
సూపర్. ఒక mark super. Action, graphics Hollywood range ఉంది.
International
Hollywood waste.
ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది సార్?
బ్లాక్ బస్టర్.
ఎలా ఉంది సార్? ఎలా ఉంది సార్?
బాగుందన్న.
ఎలా ఉంది సార్?
బాగుందన్న. బాగుందన్న, బాగుంది.
అన్న, ఎలా ఉంది?
క్రేజీ. కమల్ హాసన్ కి పిచ్చోళ్ళు అయిపోతారు.
మేడం ఎలా ఉంది? మేడం ఎలా ఉంది?
చాలా బాగుందన్న, చాలా బాగుంది అన్న. ఫైట్ కాదన్న, అది ఒక్కొక్కటి ఒక ఆనిముత్యం అన్న. ఫస్ట్ నుంచి కూడా ఒక ఇంట్రడక్షన్ లాగా ఉందన్న. ఫస్ట్ నుంచి కూడా ఒక ఇంట్రడక్షన్ లాగా ఉంది. ప్రతి ఒక్కటి ఒక క్లైమాక్స్ లాగా ఉందన్న. ఒక్కొక్క ఫైట్ చూస్తుంటే అరే ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. ఎండ్ అవ్వడం కూడా నచ్చలేదన్న. ఇప్పుడు ఎండ్ అవ్వడం కూడా నచ్చలేదు. అంత భారీగా తీసుంటే ఇంకా భలే ఉండేది అన్న.
చాలా బాగుంది.
సూపర్ అన్న.
మేడం ఎలా ఉంది? ఎలా ఉంది? అన్న, ఎలా ఉంది?
చాలా బాగుంది బ్రో. ఈ సినిమా అనేది లవ్ స్టోరీ ఏదో ఏమంటారు అర్జున్ రెడ్డి ఆ టైప్స్ కాదు, కొంచెం బ్రెయిన్ పెట్టి దేవుడి గురించి కాన్సెప్ట్ ఉంటది కదా. kalki అనేది ఒక కలియుగం లాంటి కాన్సెప్ట్. సో అర్థం చేసుకుంటే చాలా బాగుంటది.
అన్న, ఎలా ఉంది?
సూపర్ అన్న, సినిమా సూపర్ ఉంది. మొత్తం గూస్ బంప్స్ వచ్చేసినాయి.
అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఫైట్ ఎలా ఉంది?
ఎక్సలెంట్, అది ఎక్సలెంట్, ఇంత ఎక్సలెంట్.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
రెండు అసలు ఏది కంపేర్ చేయలేం. ఫస్ట్ హాఫ్ కంపేర్ చేయలేం, సెకండ్ హాఫ్ కంపేర్ చేయలేం. ఓవరాల్ గా ఎక్స్ట్రాడినరీ. సలార్ కంటే చాలా బాగుంది.
సూపర్ భయ్యా, మూవీ అయితే ఎక్సలెంట్. అండ్ ఓవరాల్గా మూవీ ఎక్సలెంట్. అండ్ ప్రభాస్ కానీ and next all roles excellent play చేసారు. కథ స్క్రీన్ ప్లే కూడా సూపర్గా ఉంది అండ్ ఎక్సలెంట్. నాకు ఒక డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళి చూసినట్టుగా ఉంది మూవీ మాత్రం. ఫెంటాస్టిక్.
ఎక్స్ట్రాడినరీ మూవీ అండి. ప్రభాస్ యాక్షన్ అయితే చాలా బాగుంది. కమల్ హాసన్ గారు కానీ ఎలివేషన్స్ బాగున్నాయి, గ్రాఫిక్స్ బాగున్నాయి. అసలు సినిమా అయితే సూపర్ డూపర్ హిట్. చాలా బాగుందండి, చాలా బాగుంది. అమితాబ్ బచ్చన్ గారిని అసలు ఇంత ఏజ్ లో కూడా అంతలా చూపెట్టారంటే చాలా గ్రేట్. డైరెక్షన్ అయితే అదిరిపోయింది.
రావట్లేదండి.
ఒక్కటే మాట, 27 June India cinematography history repeat అవుతుంది. ఇదే బిగినింగ్. ఇండియా కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు ఇప్పటి నుంచి ఇండియా ఒక పవర్ తెలుస్తుంది ప్రపంచ వ్యాప్తంగా. అదేం పిచ్చి.
నాగార్జున గుడి కట్టాలి, నాగార్జున గుడి కట్టాలి, తప్పదు.
క్లైమాక్స్ సూపర్ అన్న, సూపర్ సూపర్. 1000 కోట్లు, 2000 కోట్లు అన్న, super.
Super hit film, super super.
పాడు భయ్యా, బుర్ర పాడు.
Climax ultimate.
Out of words.
Super. బాగుందండి, బాగుంది, చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
నాగేశ్వర చేసాడు బాయ్, అమ్మని తెంగేసాడు లోపల. నీరజ్ రివ్యూ చెప్పాడు.
ఎపిక్ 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 గా నువ్వు ఇంకేం మాట్లాడక. ఎపిక్
తెలుగు సినిమాకి
సూపర్ ఎపిక్. ఏం లేదు.
లాస్ట్ 30 మినిట్స్ మహాభారతంలో పట్టుకెళ్ళిపోయారండి. జై నాగార్జున, జై నాగార్జున.
చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ మూవీ.
చాలా బాగుంది.
Crazy crazy cinema.
Block buster అన్న, మస్తుంది.
సినిమా చూడలేదు అన్న.
చాలా బాగుంది, చాలా బాగుంది.
Super super super.
ఎలా ఉంది?
సూపర్
ఎలా ఉంది?
క్లైమాక్స్ గుమ్మానా
మైండ్ పోతుంది.
అన్న ఎలా ఉంది?
బాగుంది బ్రో, సూపర్.
అన్న ఎలా ఉంది?
సినిమా ఎట్లుందంటే సీరియస్ చెప్తున్నా, గుత్త ఇంపై వాడేసిండు సినిమా. ప్రభాస్ ని నిజంగా చెప్తున్నా కదా, సలార్ కాదు బాహుబలి ఏమో తెలియదు కానీ దీంట్లో మాత్రం నాగశ్విన్ ప్రభాస్ ని హైలైట్ ఎలివేట్ చేసిండు, హైలైట్ చూపించిండు. అమితాబ్ సార్ కానీ కమల్ సార్ కానీ సూపర్ అంటే సూపర్ చేసినారు. ఒక లెవెల్. దీపికా కానీ ఏ క్యారెక్టర్ కూడా కిందికి పోలే, హైలైట్ అంటే హైలైట్ చేసిండు. సినిమా మాత్రం హాలీవుడ్ రేంజ్ కాదు, మన టాలీవుడ్ హాలీవుడ్ ని మించిపోయింది. సీరియస్ గా చెప్తున్నా, ప్రభాస్ అయితే హైలైట్.
మామూలుగా లేదన్న సినిమా. యాక్చువల్లీ యావరేజ్, అంతేం లేదు. లాస్ట్ 15-20 మినిట్స్ బాగుంది, మిగతా అంతా మొత్తం బిల్డప్ లాగా. పార్ట్ 2 ఉంది అన్నారు, వెయిట్ చేద్దాం.
ఎలా ఉంది సినిమా? మేడం ఎలా ఉంది? ఎలా ఉంది మేడం?
సూపర్.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది
బాగుంది, బాగుంది.
మేడం? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది
బాగుందన్న.
అదిరిపోయింది, అదిరిపోయింది.
మేడం? సినిమా ఎలా ఉంది? మేడం ఎలా ఉంది సినిమా?
తెలుగు సినిమా రా బచ్చా.
చాలా చాలా బాగుంది.
ఏంటి మేడం ఎలా ఉంది? ఫైటింగ్ ఎలా ఉంది? ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఫైట్ ఎలా ఉంది?
100 out of 100 చాలా బాగా చేశారు. బేసిక్గా నేను ప్రభాస్ అంత ఫ్యాన్ కాదు, కానీ మూవీ చూసాక నేను ఫ్యాన్ అయిపోతాను డెఫినెట్ గా.
అమితాబ్ బచ్చన్